అనిల్ కుంబ్లే నా క్రికెట్ క్రికెట్ ప్లేయర్ ఎంత పిచ్చు కూడా పెట్టుకున్నాడు అనిల్ కుంబ్లే అంటే వాళ్ళ బ్రదర్ కిరణ్ వీళ్ళిద్దరు చేరడం అంటే వాళ్ళ టీం అంతా యంగ్స్టర్స్ మొత్తం చేరడం చాలా సంతోషం నార్త్ రాజపాలెం రావడం మేము వాళ్ళ కోసమే వచ్చాము ఈ రోజు చేరికలు ఉన్నాయని రావడం కూడా మాకు చాలా సంతోషంగా ఉంది ఎందుకంటే ఈ యంగ్స్టర్స్ వీళ్ళందరినీ చూస్తుంటే రేపు ఈ రాజపాలంలో కూడా మాకు ఇంత ధైర్యం ఇచ్చి ఈ రోజు రాజపాలెంలో ప్రవీణు శ్రీధరు వీళ్ళందరూ తోడు వీళ్ళందరూ ఉండారంటే ఇక్కడ మనం మెజారిటీ తెచ్చుకోవడం ఖచ్చితం ఈ మండలంలో మామూలుగా ఈ మండలంలో మనకి ఓటు బ్యాంకు చాలా సమస్య అని అంటున్నారు బట్ వీళ్ళందరూ చూస్తుంటే ఇప్పుడు వీళ్ళిద్దరికి తోడు వీళ్ళందరూ మనం ఖచ్చితంగా ఈడ కూడా మెజారిటీ తెచ్చుకుంటాం ఇప్పుడే ప్రశాంతం చెప్పినట్టు వీళ్ళకి ఓడిపోయే ఓడిపోతారని మనసులో పడి రకరకాలు డ్రామాలు వేస్తున్నారు ఇవన్నీ చీప్ టాక్టిక్స్ నిన్న చూసాము నిన్నేం చేశారు మేమిద్దరం బ్యాక్ టు వైఎస్ఆర్ సిపి ప్రచారం అది అయిపోయింది దానికి నిన్న చెప్పాం రోజు మళ్ళీ ఈమేదో మాట్లాడింది వాళ్ళ వాళ్ళ సొంత వాళ్ళంతా ఎవరు అన్నలు వాళ్ళు ఫోన్ చేసి మనల్ని ఏదో అడిగి మనమేదో ఫ్రీగా మన బ్రదర్గా దాన్ని మనం మాట్లాడితే ఇవన్నీ మార్కెట్లో ఏమి పెద్ద మనుషులు వీళ్ళు ఏ బుద్ధిలో ఓడిపోతామనే ధైర్యం లేక వీళ్ళు మనం ఈ మొదలు పెట్టారు ఏంటంటే డిస్టర్బెన్స్ డిస్టర్బెన్స్ చేయడం మనుషులను అందరినీ చేయండి మీకు బుద్ధి పుణ్య చేయండి భగవంతుడు మిమ్మల్ని ఎక్కడ పెట్టాలో ఏమి చేయాలో భగవంతుడే చూపిస్తాడు మీకు చెప్తున్నా నువ్వు కూడా నీకు అంత పెద్ద మనిషి వచ్చి ఇక్కడ ఈ పనులు చేయిస్తున్నావు కూర్చోబెట్టుకోని మంచిది కాదు నీ కూడా ఓ రోజులు వస్తాయి నీ కూడా ఆ రోజు నువ్వు కూడా బాధపడతావు ఈ ఎలక్షన్ అనేది నెల ఆ తర్వాత నువ్వు మామూలు జీవితానికి పోవాల్సిందే ఆ రోజైనా బాధపడతావు ఎలక్షన్లు మనము పోటీ చేసుకుందాం అంతే కానీ ఇదేమో ఏం చేస్తారో రోజు చేయండి ఇట్టే మీకు ఎట్లా పొద్దుపోవాలంటే ఏం చేయాల్సిందే లేని చేయండి చేసుకుంటా పోతాండి మీరు మాకేం ఇప్పుడు పోయేది ఏం లేదు దీంతో ఇది అలవాటు పడిపోతాం దీనికి కూడా ఇంకా వదిలిపెట్టారు అవుతా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు మాట్లాడుకోండి మీకు అందరికీ చెప్తుండా భగవంతుడు మీకు ఏం చూపిస్తాడు ఆ రోజు గుర్తు వస్తాడు మీకు ఆ భగవంతుడి చూపిస్తాడు ఆ రోజు నేను గుర్తు రాకపోతే ఆ రోజు ఇటు మీ అందరికీ చెప్తున్నా మీ అందరికి నేను కోరుకునేది ఒకటే మీ అందరూ ప్రశాంతికి సైకిల్ గుట్టేసి గెలిపించండి మనకి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన అవసరం ఉంది లేదంటే ఈ దుర్మార్గం ఇంటే ఉంటది అట్టే నన్ను కూడా ఎంపీగా సైకిల్ గుట్టేసి గెలిపించండి మీ అందరి కూడా ఈ రోజు చాలా సంతోషం ఈ రావడం రావడం మీ అందం చూస్తుంటే ఇట్టే ఉండాలి మంది ఈ బేసు ఇది ఇట్టే మనం ఎలక్షన్ దాకా మనందరం కష్టపడి గెలిపించుకునే బాధ్యత ఈరోజు మనకి ఇంకొక మంచిది లో మనం భాగస్సులు కావడం మనకి ఎన్డీఏలో ఎన్డీఏ కూటమిలో బిజెపి జనసేన టీడీపీ ఈ ముగ్గురు కలవడం కూడా మనకి ఒక బలం ఈ బలం వల్ల కూడా మనం ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో మనమే రేపు గవర్నమెంట్ ఫామ్ చేసేది ఎందుకంటే మనకి ఈ జన సైనికులు కూడా చాలా అదృష్టం మనతో కలవడం చాలా దగ్గరలో చూస్తున్నాను అంత యంగ్స్టర్స్ చాలా ముందుకి పోతున్నారు మనకు కూడా అది చాలా అడ్వాంటేజ్ అవుతుంది అట్లే బీజేపీ తీసుకుంటే క్రమశిక్షణ పార్టీ అది కూడా ఒక మంచి అడ్వాంటేజ్ అయింది సో మన గెలుపుకి వీళ్ళిద్దరు మనతో చేరడం కూడా మనకి మంచిది మనందరికీ కూడా మంచిది సెంటర్ లో ఖచ్చితంగా మోడీ అనేది మోడీజీ అనేది ఖచ్చితంగా మళ్ళీ గవర్నమెంట్ వస్తుంది అక్కడ కూడా సో ఇవన్నీ మనకి మంచి మంచి ఫ్యూచర్ ఉంది సో మీ అందరికి ఒకటే సైకిల్ గుర్తుకేసి మీరు మీరందరూ ప్రశాంతమని నన్ను గెలిపించాలని కోరుకుంటుంటూ తెలుగు పాటు రమేష్ గారు నాటి ప్రసాద్ గారు ఇరువు వివేకానంద రెడ్డి గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని అలాగే ప్రశాంత్ అమ్మ గారిని సన్మానించాల్సింద